తెలంగాణలో పార్టీ మారినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మరో ఎమ్మెల్యేకు క్లీన్ చిట్ లభించింది. మరోవైపు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనర్హత పిటిషన్పై విచారణను వాయిదా వేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఇవాళ ఫిర్యాదుదారు స్టేట్మెంట్ నమోదు చేయాల్సి ఉండగా అది జరగలేదు.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కు క్లీన్ చిట్ ఇచ్చారు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఆయన పార్టీ మారారు అనడానికి సరైన ఆధారాలు లేవని స్పీకర్ స్పష్టం చేశారు. సంజయ్ను బీఆర్ఎస్ సభ్యుడిగానే గుర్తిస్తున్నట్టుగా ప్రకటించారు. ఆయనపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన అనర్హత పిటిషన్ను కొట్టేస్తూ తీర్పును వెలువరించారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై తీర్పుతో ఇప్పటిదాకా 8 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తీర్పు ఇచ్చినట్లయింది. ఇంతకుముందు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, పటాన్చెరు MLA Mahipal Reddy, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Bhadrachalam MLA Tellam Venkatrao, Rajendranagar MLA Prakash Goud, Serilingampally MLA Arikepudi గాంధీలకు కూడా క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకర్. ఇక స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనర్హత పిటిషన్పై విచారణ వాయిదా పడింది. కడియం శ్రీహరి పార్టీ మారినట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద అనర్హత పిటిషన్ దాఖలు చేశారు. తమ స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు కేపీ వివేకానంద తన లాయర్లతో కలిసి అసెంబ్లీలోని స్పీకర్ ఆఫీస్కి చేరుకున్నారు. అయితే కడియం శ్రీహరి లాయర్లు మాత్రం రాలేదు. తమకు నోటీసులు అందలేదని, ఇవాళే అడ్వకేట్ను కూడా నియమించుకున్నట్టుగా స్పీకరుకు సమాచారం ఇచ్చారు. దీంతో కడియం శ్రీహరి తరపు అడ్వకేట్కు ఈ నెల 19 వరకు గడువిచ్చారు స్పీకర్. 19న కడియం శ్రీహరి అనర్హత పిటిషన్పై విచారణ కొనసాగనుంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనర్హత పిటిషన్ ని స్పీకర్ డిస్మిస్ చేయడంపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేసింది. స్పీకర్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్నట్టుగా ప్రకటించారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తోందని ఆరోపించారు.
ఈరోజు ఆధారాలు లేవని చెప్పేసి స్పీకర్ గారు పిటిషన్లు కొట్టేస్తామన్నాడు. ఇప్పటికీ 8 మందికి క్లీన్ చిట్ ఇచ్చినాడు. వారందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో లేరు. ఇలాంటి ఆధారాలు లేవంటారు. కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారే గాంధీ భవన్ సాక్షిగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి సంజయ్ ఎందుకు గాంధీ భవన్కి వచ్చినాడు? వీరికి టికెట్ ఎట్లిస్తారు? గాంధీ భవన్ నుంచి తరిమి కొట్టే సందర్భం గుర్తులేదా, కనబడతలేదా స్పీకర్ గారికి అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా.
కడియం శ్రీహరి పిటిషన్పై విచారణ ఫిబ్రవరి 19కి వాయిదా పడగా 18న దానం నాగేందర్ అనర్హత పిటిషన్పై విచారణ జరపనున్నారు స్పీకర్. అయితే సుప్రీంకోర్టులో ఈ నెల 6న అనర్హత పిటిషన్లపై విచారణ జరగనుంది. దీంతో సుప్రీంకోర్టుకి స్పీకర్ ఏం నివేదిస్తారు అనేది చూడాలి.